Hello everyone, welcome back to my channel. And ఈరోజు వచ్చేసి మనము Rice cooker లో బగారా రైస్ ఎలా చేయాలో చూసేసుకుందాము. దాని ముందు వచ్చేసి Rozana dawat dawat Rozana basmati rice గురించి అయితే చెప్తున్నాను. నేను ఇది రీసెంట్లీ బ్లింకిట్లో ఆర్డర్ చేశాను. సో మనకి ఆప్షన్ అయితే ఉండదు కదా లోపల రైస్ ఎలా ఉంటుందో తెలియడానికి. ఒకవేళ మీరు బయట షాప్స్లో తీసుకుంటున్నారంటే మాత్రం మీకు తెలిసిపోతుంది, కానీ ఒకవేళ మీరు ఆన్లైన్లో షాప్ చేస్తున్నారంటే మాత్రం అసలు తీసుకోమాకండి. నేనైతే ఇది చికెన్ బిర్యానీ ఆర్ మటన్ బిర్యా బిర్యానీ చేద్దామని తీసుకున్నాను. బట్ రైస్ అస్సలు బాగాలేదు. లోపల వచ్చేసి అది హోల్, నేను ఫస్ట్ నుండి పెద్ద రైస్ ఏమో అనుకున్నాను. బట్ అది సైడ్ ప్యాకేజింగ్ నుండి చూస్తే మాత్రం చిన్నగా రైస్ అనిపించింది. ఏంది ఇది ఇంత చిన్నగా ఉందని ప్యాకెట్ ఓపెన్ చేస్తే చేసి చూస్తే మాత్రము రైస్ అవి పెద్ద బాస్మతినే ఇలా చిన్నగా పీసెస్గా అయితే ఉన్నాయి. సో చాలా డిసప్పాయింట్ అయిపోయాను. సో ఈ రైస్ని ఇంకేం చేస్తాం, పడేయలేము కదా అని చెప్పేసి బగారా రైస్ చేస్తే మాత్రము అది వండడం కూడా కొంచెము చూసుకుంటూ వండుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేసినామంటే మాత్రం రైస్ మొత్తం మెత్తగా అయిపోతుంది. కొంచెం తక్కువ రైస్ వాటర్ వేస్తే మాత్రం రైస్ అనేది పలుకులుగా ఉండిపోతుంది. సో రండి చూద్దాం ఎలా చేయాలో. సో ఫస్ట్ వచ్చేసి నేను ఒక హాఫ్ గ్లాస్ ఈ రైస్ అయితే తీసుకున్నాను. ఇందులోకి అయితే వన్ గ్లాస్ వాటర్ వేసి ఇది మనం ట్వంటీ మినిట్స్ దాకా నానబెడదాము. ఇట్లా నానిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము రైస్ కుక్కర్ అనేది తీసుకుందాము. సో రైస్ అనేది ఒక ఖచ్చితంగా ఒక థర్టీ మినిట్స్ వరకు అయితే ఖచ్చితంగా నానబెట్టుండ్రి. అది నాని నానితేనే కొంచెం అలా టేస్ట్ ఉంటుంది. సో రైస్ అయితే టేస్టీగానే ఉంటుంది, కానీ బిర్యానీలోకి అయితే అస్సలు పనికిరాదండి ఒకవేళ మీరు ఆలోచిస్తున్నారంటే మాత్రము. సో ఇక్కడ వచ్చేసి మనము రైస్ కుక్కర్ తీసుకున్నాము. అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అలాగే మీకు కావాలనుకుంటే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో రైస్ కుక్కర్లో మనం ఏమైనా వండేటప్పుడు అది మనం కొంచెం ప్రీ హీట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే అది హీట్ ఎక్కనీకైతే ఖచ్చితంగా టైం పడుతుంది కాబట్టి ఒకసారి ఆ గిన్నె అనేది హీట్ ఎక్కిన తర్వాత అందులోకి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క గరం మసాలా అందులోకి వేసేసేయండి. గరం మసాలా వేసిన తర్వాత అది మసాలా అనేది కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి మసాలాని మనము ఒక టూ మినిట్స్ దాకా కొంచెం వేగనిద్దాం. అది వేగిన తర్వాత ఇందులోకి అయితే మనము ఆనియన్స్, కరివేపాకు, అలాగే ఒక టూ టు త్రీ పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత దీన్ని మనము బాగా కలిపేసుకుందాము. సో రైస్ కుక్కర్ ఏంటంటే పద్దాక ఆఫ్ అవుతూ ఉంటుంది. సో అలా ఆఫ్ అవుతున్నప్పుడు మనము ఖచ్చితంగా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ దాకా అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. అంత లోపల మనం వేసిన ఆ ఆనియన్స్ అవన్నీ అయితే అవి ఫ్రై అవుతూ ఉంటాయి అన్నమాట ఆయిల్లోకి. సో అది ఎప్పుడైతే ఆఫ్ అయిపోతుందో ఒక త్రీ మినిట్స్ ఆగి మళ్ళీ దాన్ని ఆన్ చేస్తే సరిపోతుంది. చాలామంది కొంచెం భయపడతారు రైస్ కుక్కర్లో ఏమైనా వండాలంటే, ఎందుకంటే అది చాలా టైం కన్జ్యూమింగ్ కన్జ్యూమింగ్ అనమాట. సో ఇప్పుడు మనం ఇందులోకి ఆనియన్స్ వేసేసిన తర్వాత ఇందులోకి అయితే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది పచ్చివాసన పోయేదాకా అయితే దాన్ని మనం మంచిగా ఫ్రై చేసేసుకుందాము. అట్లా మంచిగా ఫ్రై చేసిన తర్వాత అందులోకి అయితే మనము పెరుగు వేసేసుకుందాము. సో ఆనియన్స్ని అయితే మరీ మాడగొట్టొద్దు, అవి ఒక సెవెంటీ పర్సెంట్ దాకా కుక్ అయితే చాలు. ఒక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే ఆనియన్స్ చాలు, మగ్గినట్టే. సో ఆనియన్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి అయితే మనం ఇప్పుడు పెరుగు వేసేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకున్నాం. మీకు పెరుగు ఇష్టం లేదంటే మాత్రం టోటల్గా స్కిప్ చేసేయచ్చు. సో పెరుగు వేసిన తర్వాత అయితే మనం దీన్ని బాగా కలిపేసుకొని ఇందులోకి అయితే పుదీనా కొత్తిమీర వేసేసుకుందాం, సన్నగా కట్ చేసేసుకొని. పుదీనా ఇంకా కొత్తిమీర వేసిన తర్వాత ఇందులోకైతే మనము వన్ గ్లాస్ ఫస్ట్ వాటర్ వేసేసుకుందాము. వాటర్ వేసిన తర్వాత అందులోకైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి చిన్న టేబుల్ స్పూన్ అనమాట. అందులోకి మనము బిర్యానీ మసాలా వేసుకుందాము. షాహీ బిర్యానీ మసాలా అయితే నేను ఇందులోకి యూజ్ చేశాను. ఆ మసాలా వేసిన తర్వాత దీన్ని బాగా కలిపేసుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత దానికి ఒక మంచి బాయిల్ రావనివ్వాలన్నమాట. అట్లా మంచి బాయిల్ వచ్చిన తర్వాత ఇందులోకైతే మనము రైస్ అనేది యాడ్ చేసాం. ఇప్పుడు వచ్చేసి నేను ఇందులో ఉప్పు వేసేసుకున్నాను. ఉప్పు వేసిన తర్వాత మనం ఇందులోకి అయితే ఇప్పుడు గరం మసాలా యాడ్ చేద్దాము, అదే షాహీ బిర్యానీ మసాలా. సో ఇలా బిర్యానీ మసాలా వేసిన తర్వాత అయితే ఒక టూ మినిట్స్ దాకా దీన్ని మనము బాయిల్ అవ్వనివ్వాలి. ఇట్లా మంచిగా బాయిల్ వచ్చిన తర్వాత దీంట్లోకి మనము రైస్ యాడ్ చేసేసుకుందాము. రైస్ యాడ్ చేసిన తర్వాత ఇంకా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఇందులో మనం మళ్ళీ వేసుకుంటాము. అలా వాటర్ సో అలా వాటర్ వేసిన తర్వాత మనమైతే ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని రైస్ని అయితే కుక్ అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ దాకా వదిలేద్దాము. సో ఫైవ్ మినిట్స్ తర్వాత మన రైస్ అనేది ప్రాపర్గా కుక్ అయిపోతుంది. సో మీరు కూడా ఒకవేళ ఈ బాస్మతి రైస్ మీ ఇంట్లో ఉంది కుక్ చేయాలనుకుంటే మాత్రం Rice cookerలో కుక్ చేసుకోండి, ఓకే. లేదంటే మామూలుగా గ్యాస్ పైన కుక్ చేసినా కూడా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. కానీ బిర్యానీస్కి అయితే అస్సలు వాడడానికి ఛాన్స్ లేదు, అస్సలు బాగోదు, ఊరికే డిసప్పాయింట్ అయిపోతాం అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి రైస్ వేసేసుకున్నాం కదా, ఇదంతా ప్రాపర్గా కలిసేటట్టుగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని ఫైవ్ మినిట్స్ దాకా మనము ఇంకా వదిలేయాలి. ఒకవేళ మీరు ఈ బాస్మతి రైస్ వాడుతున్నారు వాడుతున్నట్టయితే మాత్రము మరీ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయమాకండి, అలాగే మరీ తక్కువ వాటర్ కూడా వేయమాకండి. సో ఒకవేళ మీరు తీసుకున్నట్టయితే మాత్రము chicken biryani and mutton biryani అయితే టోటల్గా స్కిప్ చేయండి దీంతో, లేదంటే అస్సలు బాగోదండి. సో ఇక్కడ వచ్చేసి మన బగారా రైస్ రెడీ అయిపోయింది. పర్వాలేదు, ఓకే, మరీ అంత బాగుంది అనను, అలాగే మరీ బాగాలేదు అని మాత్రం అనను. సో ఇది ఏంటంటే ఆల్మోస్ట్ కింద స్టిక్ అయిపోయింది అనమాట రైస్, ఎక్కువ వాటర్ వేసినా సరే. సో ఇలా అయిందండి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బట్ రైస్ బిర్యానీకి అయితే అసలు పనికిరాదు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, కొంచెం యూస్ఫుల్గా ఉన్నట్టయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Till then see you, bye, take care.